Hey guys, welcome back to channel three i vlogs. ఈరోజు మనం HABSIPUR ఊర్లోకి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ వంద సంవత్సరాల క్రితం మునులు తపస్సు చేస్తే శివుడు స్వయంగా వెలిసిండట. సో దాని హిస్టరీ ఏందో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. So friends, don't miss it and keep watching. So first అయితే ఇప్పుడు గుట్ట అయితే ఎక్కేద్దాం. గుట్ట ఎక్కిన తర్వాత అక్కడ తపస్సు చేసిన పుట్టు ఉందట. సో అక్కడికి వెళ్ళేసి అయితే కిందికి వచ్చిన తర్వాత పూజారి గారు హిస్టరీ చెప్తా అని చెప్పారు. సో ఫస్ట్ అయితే మనం గుట్ట అయితే ఎక్కేద్దాం. సో ఇప్పుడు మనం ఈ దారి గుండా మనం ఎక్కాలన్నమాట. సో ఎట్లుంది చూడండి దారి. సో మెట్లు కూడా లేవని చెప్పారు, సగం దాకానే మెట్లు ఉన్నాయని చెప్పారు. సో చూడండి, మినిమం అయితే మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ పడతా అని చెప్పారు. ఆగకుంటే ఎక్కితే, ఆగా ఎక్కితే మాత్రం ఒక ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ పడతా అని చెప్పారు. సో ఎట్లుందో చూడండి దారి.
ఎన్ని స్కిడ్ కొడుతున్నావు?
నాలుగా బండి ఎక్కినట్టు అనుకుంటున్నా.
నాలుగు బండి ఎక్కినట్టు అనుకుంటున్నా.
నాలుగా బండ సేమ్ రావణ గుట్ట లెక్కనే ఉంది. అరే ఇది కొద్దిగా అంటే
సేమ్ చేంజ్ ఉంటుంది. గిన్యానం బండలు ఉన్నాయి.
మన ఊకున్నారా?
చాలా కష్టంగా ఉంది.
మల్లికార్జున వచ్చినప్పుడు ఉండి గిట్లేదు కొండలు ఎక్కిస్తుర్రు, రాక రాక అత్త అనుకున్నాడు.
నేను వచ్చినప్పుడు కొండలు ఎక్కుతురేనే అని అంటుండు కావచ్చు. నేను వచ్చినప్పటి నుంచి కొండలు ఎక్కుడు పెడుతురేనే అనుకుంటుండు కావచ్చు.
ఇన్నర్ ఫీలింగ్ అంటే ఎప్పుడు
ఏ అట్లేం లేదు, నాకు కూడా ఎక్కాలని ఉన్నది కానీ
చలో పో.
ఇక్కడ ఇప్పుడే ఇప్పుడు ఎక్కువ పట్టుకో
అయ్యో పట్టేసుకో, మన నేను గొడుగు పట్టుకో.
మళ్ళా రేపు ఎక్కుడు.
క్యాంపింగ్ క్యాంపింగ్
కానీ ఇప్పుడు ఏడు దాకా తవ్వ కరెక్టే ఉంది అని తర్వాత ఎటు పోడు అట్లా.
ఇదేంటి మళ్ళా అదేంది రగ్గింది ఇట్లా ఉంది ఈ పైపు, పైపులే ఇది ఈ పైపు పట్టుకుని పోంపా.
పైపు ఓకే ఓకే
మెట్ల లెక్క ఉన్నాయి బండలు కూడా, కానీ కొంచెం కష్టం అవుతుంది.
కొంచెం వేరే ఉంది.
ఇదేంది మెట్ల లెక్క వేసారు బండలు కూడా సేమ్ అట్లనే.
బండల నేరకొచ్చి మెట్ల లెక్కేసిరు కాదు. ఒకప్పుడు అబ్బో
మనకు చెప్పు లేకపోతే ఇట్లుంటాయి పరిస్థితి. చెప్పులు ఉంటే కొంచెం నడవగలుగుతాం, కానీ ఇది టెంపుల్ కాబట్టి
టెంపుల్ కాబట్టి చెప్పులు వేసుకోవద్దు.
చెప్పులు లేవు.
జాగ్రత్తగా. బుస్సులు ఉంటాయి, బుస్సు అని అనుకో మనం తుస్సు అంటాం.
శివుడు లేడా? శివుడు ఉంటాడు కదా.
ఉన్నాడు
శివ
శివ
అబ్బో
సుబ్బు డైలాగ్ కొట్టు.
Dialogue dialogue
dialogue.
అరే కురజి ఇక్కడ నుంచి వేరే ఉన్నది.
అయింది బ్రో అన్న ఆయన
దేవుళ్ళందరి మీద ఎందుకుంటారు తెలుసా?
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
అగ్గో ఎవరు మీరు? ఓకే,
ఓం నమః శివాయ. శివుడే అనిపిస్తుంది. మునులైతే ఇక్కడ తపస్సు చేసిరట. అక్కడ ఓన్లీ ఇక్కడ పుట్ట ఉంది, మొత్తం విగ్రహాలన్నీ.
సపోర్ట్ బండ ఇట్లా పట్టుకొని ఎక్కచ్చు. ఇట్లా అంటే నడవరాని వాళ్ళు కానీ వాళ్ళు నచ్చిరా పడకుండా ఇట్లా పట్టుకొని ఎక్కచ్చు.
కింద పడతారు.
ఇది చూడు మంచిగా గృహలు ఎక్కువ ఉంది చూడు.
సో అందరికి ఇబ్బంది అవుతున్నా అందరికి ఇబ్బంది అవుతుందని చెప్పి కింద కట్టేసారు గుడి. అందరు ఎక్కలేరు కదా.
అంటే పెద్దవాళ్ళు ఉంటారు, అలాగే ఎక్కరాదు, మనం అంటే ఎక్కుతాం కానీ. అబ్బో
అన్నయ్యకి ఏమైందట? బా అమ్మా
అబ్బో
చాలా అంటే చాలా కష్టంగా ఉంది అమ్మా.
నిన్న రెండు గంటలు మూడు గంటలు ఎక్కినాం, ట్వంటీ మినిట్స్ వాళ్ళు ఎక్కనా మనకు వాటైతే.
ఇక్కడ లొకేషన్ మస్తు ఉంది.
అంటే
ఆవు బ్రో లొకేషన్.
సో ఇది HABSIPUR ఇది. సో చుట్టుపక్కల మొత్తం గుట్టలే ఉన్నాయి, కొండలు, హిల్స్. మేము రాగా కూడా కొద్దిగా వర్షం పడ్డది. ఇక మేము గుడి తీసుకొచ్చుకున్నాం. సో ఇది మొత్తం రాయి. సో డబ్బా గిన్నె మర్చిపోయారు వాళ్ళు ఇక్కడ, డబ్బా గిన్నె. సో ఇప్పుడైతే కొద్దిగా మీదకి ఎక్కుతున్నాం. అబ్బా చల్లగా వస్తుంది గాల్పు అయితే. సో చుట్టుపక్కల ఊర్లు మొత్తం జైత్యాలా కనిపిస్తుంది చూడండి. ఆ జైత్యాలు కనబడేది లాస్ట్ చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుండి జూమ్ చేస్తే చూడండి, పలుకుతుంది కావచ్చు నాకు తెలిసి.
ఓ ఇంకా అక్కడికి పోయినాక
సో లాస్ట్ అక్కడ ఉంది చూడండి ఆ జగిత్యాలు. సో ఇప్పుడైతే మన ఛానల్ను అనౌన్స్మెంట్ చేద్దాం గట్టిగా. ఎట్లా అంటే బాగా గట్టిగా చేద్దాం. గాలిపైతే సూపర్ వస్తుంది, చూస్తున్నారు కదా, మీకు కూడా సౌండ్ పడుతుంది. ఓకే రెడీయా? One two three three I vlogs. So ఇక్కడ చూస్తున్నా కిందనే ఉన్న ఇల్లు ఆ అంటుర్రు. సో క్రేజ్ అంటే మామూలు క్రేజ్ కాదు, హైలైట్ అనిపిస్తుంది ఇక్కడ.
ఒక్కసారి చూడు.
ఏమన్నా అనిపిస్తుందా?
ఇట్లా చిన్న టర్న్ ఇస్తే లొకేషన్ చేంజ్ అయిపోయింది.
సో సబ్స్క్రైబర్స్కు so thank you thank you very much. And so మీరే చూడకుండా మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ ఫ్యామిలీ సర్కిల్ కానీ కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే ఓ సపోర్టింగ్ ఉండాలి. మీ సపోర్ట్ లేకపోతే దూరం వచ్చేటోళ్ళం కాదు, ఈ కొండ ఎక్కటోళ్ళం కాదు అది. సో మీ వల్ల ఇదంతా. సో మీరే చూడకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కు మన వీడియోస్ లింక్ను షేర్ చేయండి.
బండి
సో ఫ్రెండ్స్, గుడి అయితే వచ్చేసింది. చూద్దాం. ఇక్కడ రేకులేసారు. పుట్ట, అబ్బా పెద్ద పుట్ట ఉంది ఇక్కడ, బాగా పెద్ద పెద్ద ఉంది పుట్ట. ఇక్కడ మీరు ఒకసారి పుట్ట చూస్తే కనుక ఎట్లా ఉందో చూడండి. పుట్ట మామూలుగా లేదు, అంత పెద్ద ఉంది. అక్కడ కోవడానికే మాకు భయం అవుతుంది. చూపిస్తా పదండి. సో ఫస్ట్ అంటే శివుడు అనేది ఇక్కడ వెలిసిండు, ఆ విగ్రహాలు అనేది. సో ఇంత దాకా ఎక్కడం ఎవరికి అసాధ్యం అసలు. వేజ్ బార్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇక్కడ ఎక్కరాదని చెప్పేసి ఇక్కడ ఉన్న విగ్రహాలు కానీ కిందికి మేము చూపించిన విధంగా ఇప్పుడు చూపిస్తాం చూడండి. ఇది ఎక్కేసిన తర్వాత మీ కిందికి అయిన తర్వాత ఆ విగ్రహాలు ఇక్కడ ఉండి తీసుకుపోయిన విగ్రహాలు కింద ఎక్కడ ఎట్లా పెట్టిర్రో సేమ్ అది పురాతన కాల వంద సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాయో సో అవి అలాగే ఉన్నాయి.
కోనేరు ఇదే
సో అవి చూపించడం జరుగుతుంది మీకు. సో ఇప్పుడైతే పుట్ట చూడాలనిపిస్తుందా? చూపి ఎట్లుందిరా పుట్ట?
అమ్మా.
భయంకరం
సో దగ్గరికి పోయి వీడియో
కన్నది
మామూలు లేదు, చూపిస్తా చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎట్లా ఉందో పుట్ట. మేమైతే అస్సలు నమ్మలేదు ఇంత పెద్ద ఉందని చెప్పి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటేసారి షాక్ అయిపోయినాం మేమైతే, ఎంత ఇంత పెద్ద ఉంది ఏందని చెప్పి. సో ప్రతి ఒక్క ఆనవాళ్ళు అయితే కిందనైతే ఒక గుడిలో భద్రపరుచున్నాయి అవి. సో అవి మీకు చూపించడం జరుగుతుంది కిందికి వెళ్ళిన తర్వాత. సో మేమైతే ఫస్ట్ అయితే ఇట్లా షాక్ అయిపోయినాం, అబ్బా ఇంత పెద్ద ఉంది ఏంది పుట్ట అని చెప్పి. చలో పోదాం ఇక కిందికి అయితే వెళ్ళేద్దాం. కిందికి వెళ్ళేసిన తర్వాత పూజారిని అడిగి ఆ హిస్టరీ అనేది మొత్తం తెలుసుకుందాం. సో పుట్టనైతే చూస్తున్నా చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో పుట్ట. నాకైతే ఒక ఇట్లా స్టక్ అయిపోయినా నేను ఆ పుట్ట చూసి, ఇట్లా అయిపోయినా ఇట్లా అమ్మ అని చెప్పి.
బ్రో నీ మధ్యలో వస్తావు
సో అట్లా అయిపోయింది అన్నట్టు. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ హిస్టరీ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. Okay, stay tune.
పూజారి. So friends గుట్ట మీదకి అయితే కిందికి వచ్చేసినాం. ఇప్పుడు గుళ్ళో పట్టుకొని పంతులు అడిగి తెలుసుకుందాం మనం. ఇప్పుడు పోదాం పదండి.
ముని యొక్క విగ్రహం మరియు అంతేకాకుండా అక్కడ వెలిసిన విగ్రహాలన్నీ ఈ కొండ కింది భాగాన ప్రతిష్టాపన చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, శివలింగం మరియు ఆ నాగుపాము యొక్క రూపం అవన్నీ అక్కడి నుండి ఇక్కడికి తీసుకొచ్చినవి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః శివాయ. వాగర్ధావివ సంప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగద పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సృష్టి స్థితి లయకారకుడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు స్వయంభుగా ఈ యొక్క మునీశ్వర్ల గుట్టపైన పూర్వము ఒక వంద సంవత్సరాల పైబడి ఈ ఆలయానికి చరిత్ర కలదు. అయితే ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసి ఆ యొక్క పూజలు, సేవలు, అభిషేకములు అందుకుంటున్నటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం శ్రీ నాగమునిలింగేశ్వర స్వామి క్షేత్రం. ఈ నాగమునిలింగేశ్వర స్వామి క్షేత్రము జగిత్యాల నుండి పదిహేను కిలోమీటర్ల దూరం ధర్మాపురి వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఈ యొక్క ఆలయ విశిష్టత ఏమిటంటే, పూర్వకాలంలో ఈ యొక్క గుట్టపైన మునులు తపస్సు చేస్తుండేవారు. ఆ తపస్సు చేస్తున్నటువంటి సందర్భంలో గ్రామంలోకి వారు చేస్తున్నటువంటి పూజలు ఆ యొక్క ప్రజలందరికీ వినిపిస్తూ ఉండేవి. అవి ఏమిటి, ఎక్కడ జరుగుతుందని భక్తులు వచ్చి ఈ గుడి చుట్టూ చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. అక్కడ ఆ మునులు తపస్సు చేసుకున్నటువంటి కొన్ని పాత్రలు, శివలింగములు, అలాగే ఆ యొక్క నంది విగ్రహములు లభించాయి. అప్పటి నుండి ఆ యొక్క ఈ గుట్టని మునీశ్వరులు వదిలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణంలో భాగంగా ఒక చిన్న గుడి నిర్మాణం చేసి కొద్ది కాలానికి భక్తులందరి సహకారంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ నాగమునిలింగేశ్వర స్వామి క్షేత్రము చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ కోరిన కోరికలు నెరవేర్చే స్వామివారు కొలువై ఉన్నారు. సంతానం లేనివారు, వివాహం కానివారు, అలాగే ఇంట్లో కుటుంబ సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకున్నట్లయితే తప్పకుండా వారి కోరికలు నెరవేరుతాయి. ఆ యొక్క స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ నాగముని లింగేశ్వర స్వామి మా HABSIPUR గ్రామంలో ఉండడం మా గ్రామ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ ఆలయం యొక్క విశిష్టత ఇంకా అన్ని గ్రామాలకి, అన్ని ప్రాంతాలకు తెలవాలని మీ ద్వారా ఈ యొక్క సమా ఈ యొక్క సమాచారాన్ని మీకు అందజేస్తున్నాము. ఈ సమాచారం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడి క్షేత్రంలో జరుగుతున్నటువంటి పూజాధికాలు, అభిషేకాలు, అర్చనల్లో పాల్గొని ఆ శ్రీ నాగములింగేశ్వర స్వామి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఓం నమః శివాయ.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పైకి పైనుండి అయితే కిందికి వచ్చేసి అక్కడ టెంపుల్ ఉంది చూడండి, ఆ టెంపుల్ కాడ. సో పూజారి గారు అయితే మొత్తం అయితే వివరించారు, చూసే ఉంటారు. సో ఇది ఇవాళ వీడియో. కొద్దిగా ఎనర్జీ ఎనర్జీ కొద్దిగా డౌన్ అయిపోయింది.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం.
ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాం,
I hope ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాం.
మంచిగా చెప్తాం.
I hope ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాం.
నచ్చితే కనుక like and share
And subscribe the
Like, share and subscribe.
and vlogs.
channel three I vlogs.
So comments మాత్రం మర్చిపోవద్దు. సో కొద్దిగా చూసిన వాళ్ళు లైక్స్ మాత్రం కొట్టండి, ఓకే,
మీ ఫ్యామిలీ వాళ్ళకైతే పక్కా షేర్ చేయండి, మీరే కాకుండా వేరే వాళ్ళకు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేస్తే
షేర్ చేయండి. సో ఓకే, అంతే. ఇక
అంతే. ఇక ఇంటికి వెళ్ళిపోవడమే. Bye bye.
Bye.
ఇంకోటి ఉందట కదా, కొండ ఎక్కాలన్నట, ఆడికి పోదాం.
<laughs>
అది ట్వంటీ మినిట్స్ కదా, థర్టీ మినిట్స్ ఉంటుందట, పోమారా.
థర్టీ బాగా పైకి ఉంది బ్రో, బండ మీద ఉంటుంది కూడా అది.
తక్కువనే ఉంటుంది కానీ. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు stay tuned three I vlogs.
Love love you all.
Thank you very much. Bye bye.